టీంని పెంచుకుంటూ మనం వెళ్తున్నాం. ఐదు వేల ఐదు వందలు బ్రాంజ్ అయినాం. ఇక్కడ నుంచి ఉంటుంది మనకి ఇంకా, ఓకేనా? ఇక్కడ జాగ్రత్త వినండి సార్. ఇప్పుడు ఇన్కమ్ ఎట్లా వస్తుంది సార్ మనకి? ఓకేనా? ఎంత వస్తుంది ఇన్కమ్, ఎంత వస్తుంది? ఓకేనా? ఒకసారి చూద్దాం. స్టార్టింగ్లో మనం five percent right, eight percent, twelve percent, sixteen percent right అయినా లేదా?
అయినా.
స్టార్టింగ్లో ఫైవ్ పర్సెంట్ అయినాం, తర్వాత ఎయిట్ పర్సెంట్ స్టెప్ ఎక్కినాం, తర్వాత ట్వెల్వ్ పర్సెంట్ స్టెప్ ఎక్కినాం. ఎక్కినా లేదా? మెట్టు ఎక్కుతున్నావా లేదా? ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నావా లేదా? ఈ మెట్టు ఎక్కుతున్న తర్వాత తర్వాత ఏమైనా ట్వెల్వ్ సిక్స్టీన్ పర్సెంట్ అయినా ఈ మెట్టు ఎక్కినాం, ఓకేనా? ఈ లెవెల్కి వచ్చింది. ఈ ట్వెల్వ్ పర్సెంట్ దాకా మనకు కంపెనీ ఏం చేస్తుందంటే మనకు లెర్నింగ్ పీరియడ్ ఉంటుంది. నువ్వు ట్వెల్వ్ పర్సెంట్ చేరుకున్నంత వరకు కంపెనీ లెర్నింగ్ పీరియడ్ ఉంటుంది. ఇది బిజినెస్ నేర్చుకో, టీం పెంచుకో, ఓకేనా? ప్రొడక్ట్ సబ్జెక్ట్ నేర్చుకో, ఓకేనా? మనకి లెర్నింగ్ పీరియడ్గా మన కంపెనీ భావిస్తుంది అనమాట. ఇక్కడ మనకి ఇన్కమ్ అనేది, ఓకేనా, మన కస్టమర్కి ఇచ్చేటటువంటి ఇన్కమ్లో ఇస్తుంది. నువ్వు కొన్నప్పుడు డిస్కౌంట్ ప్రైస్, క్యాష్ బ్యాక్, ఏ ఈ లెవెల్లో ఫైవ్ పర్సెంట్, ఈ లెవెల్ ఎయిట్ పర్సెంట్, ఈ లెవెల్లో ట్వెల్వ్ పర్సెంట్, మళ్ళీ కొన్నప్పుడు ఫ్రీ ప్రోడక్ట్. అంటే నీకు వచ్చేది ఇక్కడ ఏం ఏమొస్తుందంటే, ఓకేనా, నువ్వు కొన్నప్పుడు డిస్ట్రిబ్యూటర్ ప్రైస్ వస్తుంది, సెకండ్ అక్యుములేటెడ్ పెర్ఫార్మెన్స్ బోనస్ వస్తుంది. పెర్ఫార్మెన్స్ బోనస్ ఉంటే మీ చెక్లో చూడండి, ఈ పెర్ఫార్మెన్స్ బోనస్ ఒకటి వస్తుంది ట్వెల్వ్ పర్సెంట్ వరకు మీకు, ఓకేనా?
అవును.
ఈ పెర్ఫార్మెన్స్ బోనస్ ఒకటే వస్తుంది. ఈ పెర్ఫార్మెన్స్ బోనస్ నీ లెవెల్లో ఉన్నప్పుడు మాత్రం ఏ లెవెల్ ఉందో ఆ లెవెల్ నువ్వు కొన్న దాని మీద కడుతుంది అనమాట, ఓకేనా? ఇక్కడ నీకు ఇన్కమ్ అనేది చాలా తక్కువ ఉంటుంది, వంద నుంచి ఒక రెండు రెండు వేల మధ్యలో ఉంటుంది ఇక్కడ నువ్వు ట్వెల్వ్ పర్సెంట్ వరకు, ఓకేనా? ఈ ట్వెల్వ్ పర్సెంట్ వరకు కొంచెం గందరగోళం ఉంటుంది, ఓకేనా? నేను ఆమెకంటే ఎక్కువ వచ్చినా నాకు వంద రూపాయలు వచ్చినా ఆమెకు ఏడు వందల రూపాయలు వచ్చినాయి, నాకు రెండు వందలు వచ్చినా ఆమెకు రెండు వేలు వచ్చినాయి. ఈ గందరగోళం ఉంటుంది, కొట్లాట్ల కథ ఉంటాయి ఇక ఈ ట్వెల్వ్ పర్సెంట్ వరకు. అర్థమవుతుందా? ఎందుకు ఇట్లా జరుగుతుంది అంటే కంపెనీ అంత ప్రతి రూపాయి కాల్కులేషన్ ఉంటుంది కంపెనీలో, ఓకేనా? ప్రతి రూపాయి, ఓకేనా, లీగల్గా ఉంటుంది, ఎథికల్గా ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే నువ్వు ఇక్కడ ఫైవ్ పర్సెంట్లో నువ్వు ఉన్నావు, నువ్వు నువ్వు సపోజ్ నువ్వు ట్వెల్వ్ పర్సెంట్లో ఉన్నావు, నీ కింద ఆమె ఎయిట్ పర్సెంట్లో ఉంది అనుకున్నావు, గ్యాప్ కమిషన్ ఇస్తుంది అనమాట ఇక్కడ, ఓకేనా? ట్వెల్వ్ పర్సెంట్లో నువ్వు ఉన్నప్పుడు ఏం చేస్తా అంటే నువ్వు కొన్న దాని మీద నీకు ట్వెల్వ్ పర్సెంట్ ఇస్తుంది, ఓకేనా? నువ్వు కొన్న దాని మీద నీకు ట్వెల్వ్ పర్సెంట్ కట్టిస్తుంది. మళ్ళీ నీ కింద నీ బిజినెస్ ఎట్లయితుంది అంటే నీ కింద ఎవరైనా ఎయిట్ పర్సెంట్ ఉన్నారు అనుకోండి, నీ కింద ఇమీడియట్ గా ఎయిట్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ మధ్య తేడా ఎంత, ఎంత గ్యాప్ ఉంది? నాలుగు శాతం ఉంది.
నాలుగు.
ఆ నాలుగు శాతం కట్టి నీకు ఇస్తుంది అనమాట, ఓకేనా?
నాలుగు.
నువ్వు కొన్నది యాడ్ అవుతుంది, నీ కింద ఉన్న గ్యాప్ కమిషన్ నీకు యాడ్ అవుతుంది. అప్పుడు చెక్ కొంచెం పెద్దగా వస్తుంది. లేదు నువ్వు నీ కింద కూడా ట్వెల్వ్ పర్సెంట్ ఉందనుకున్నావు, అప్పుడు నీకున్న దాని మీద నీకు ఇస్తుంది. మళ్ళీ నీ కింద ఆమెకు నీ గ్యాప్ ఉందా?
లేదు.
లేదు.
లేదు. నీ నీకు ఆమె గ్యాప్ లేదు కాబట్టి ఆమెకే ట్వెల్వ్ పర్సెంట్ ఇస్తుంది. మళ్ళీ నీకు ఇవ్వడానికి ఏముందా?
లేదు.
లేదు. ఆమె ట్వెల్వ్ పర్సెంట్ ఉంది కాబట్టి ఆమెకే ఇస్తుంది. ఇక్కడ ఆమెకు ఎయిట్ పర్సెంట్ ఉంది కాబట్టి ఆమె నాలుగు శాతం ఇచ్చి ఆమెకు ఎయిట్ పర్సెంట్ ఇస్తుంది. గ్యాప్ ఆమెకు ఆమెకు ఆమెకి వెళ్తుంది కాబట్టి ఇస్తుంది. ఇక్కడ గ్యాప్ లేదు కాబట్టి కింద కింద ఆమెకే ఇస్తుంది అనమాట. ఆ కింద ఆమెకు ఆమె కింద ఆమె ఇంకో ఆమె కూడా ఎయిట్ పర్సెంట్ ఉన్నారు అనుకో, ఇంకో ఆమె ఆమెకు గ్యాప్ కమిషన్ వస్తే వాళ్ళ పైసలు ఎక్కువ వస్తే నీకు తక్కువ వస్తుంది.
అర్థమవుతుందా? నీ కింద ఎవరు గ్యాప్లో ఉన్నారు, ఎంత గ్యాప్ అనేది అంటే వాళ్ళ లెవెల్, ఆ లెవెల్ బట్టి వాళ్ళకి ఎంత గ్యాప్ వేరియేషన్ ఉన్నారు అనేది అక్కడ ఉంటుంది అనమాట. ఇక్కడ వంద రెండు వందలు ఒకటి గుర్తుపెట్టుకోండి, వంద రెండు వందలు లెక్క చేయదు ఇక్కడ. ఇది పెద్ద చెప్పాలంటే కూడా మీకు పెద్ద దమాక్ ఖరాబ్ అయితే అర్థం కాదు.
అవును.
గ్యాప్ కమిషనే మీకు చూసుకోండి అంతే, మీకు ఈ క్యాల్కులేషన్ కూడా అవసరం లేదు. ఓకేనా? ఇక్కడ వంద రెండు వందలు ఎక్కువ తక్కువ వస్తుంది, ఎందుకంటే పైన వరకు మధ్యలో కింద ఉన్న ఎక్కువ వస్తాయి అనుకోండి అంతే.
అంతే సార్.
ఎందుకంటే కింద ఉన్న గ్యాప్ తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఎక్కువ వస్తుంది, పైన వాళ్ళ గ్యాప్ తక్కువ ఉంటుంది కాబట్టి. అందుకే నువ్వు ఏం చేయాలంటే నీ నీ కింద ట్వెల్వ్ పర్సెంట్ వస్తున్నట్టు సిక్స్టీన్ పర్సెంట్ పరిగెత్తాలి. అర్థమవుతుందా? నువ్వు అదే అక్కడ ఉందంటే కాదు నన్ను.
అవును.
అర్థమవుతుందా? నీ కిందోడు నువ్వు కిందోడు నీ స్థాయికి వస్తున్నట్టు నువ్వు ఆఖరికి మెట్టు ఎక్కుతూనే ఉండాలి ఎప్పుడు కూడా, అప్పుడు నీకు ఇన్కమ్ ఎక్కువ వస్తుంది. అది కూడా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇక్కడ లెర్నింగ్ పీరియడ్ అంటారు, ట్వెల్వ్ పర్సెంట్ వరకు వంద నుంచి రెండు వేల మధ్య ఇన్కమ్ వస్తుంది. ఓకేనా? ఇది ఇది మనం పట్టించుకోదు అసలు. ఎప్పుడైతే నువ్వు బ్రౌన్ రైడర్ అవుతావో ఇక్కడ నుంచి ఇన్కమ్ పెరుగుతుంది. ఓకేనా? ఎట్లా పెరుగుతుంది సార్ అంటే ఈ తొమ్మిది ఇన్కమ్ ఉన్నాయి కదా, ఈ తొమ్మిది ఇన్కమ్లలో నువ్వు బ్రౌన్ రైడర్ అయిన తర్వాత మొత్తం నాలుగు ఇన్కమ్ ఇస్తుంది నీకు. ఓకేనా? నాలుగు ఇన్కమ్ ఇస్తుంది. నువ్వు కొన్నప్పుడు ఇది డిస్కౌంట్ ఇస్తుంది, దీన్ని పక్కన పెడతాను. ఓకేనా? దాని తర్వాత అక్యుములేటెడ్ పెర్ఫార్మెన్స్ బోనస్ కింద క్యాష్ బ్యాక్. ఓకేనా? ఐదు నుంచి పదహారు శాతం ఉన్నాం కదా, ఇక్కడ నువ్వు ఏ లెవెల్ ఉన్నావు? పదహారు శాతం ఉన్నావు. ఇక్కడ నుంచి నీకు నువ్వు కొన్న దాని మీద పదహారు శాతం పెర్ఫార్మెన్స్ బోనస్ ఇస్తుంది. ఇంకా దాంతో పాటు డైరెక్టర్ బోనస్ పదిహేను శాతము. అంటే ఎలా చెప్పినా కదా, ఈ సెవెంటీ పర్సెంట్ అమౌంట్, ఈ సెవెంటీ పర్సెంట్ అమౌంట్ లా ఆ మంత్ బ్రౌన్స్ రైడ్ అయిన వాళ్ళందరికీ కూడా ఈ లాభంలో ఫిఫ్టీన్ పర్సెంట్ తీసి ఆ లాభాన్ని నీకు షేర్ చేస్తుంది. అంటే కంపెనీ లాభాలను షేర్ హోల్డర్ అవుతున్నావు.
వాటా ఇస్తుంది.
అర్థమవుతుందా? వాటా ఇస్తుంది. నువ్వు కంపెనీ పెట్టుబడి పెట్టామన్నా పెట్టుబడి పెట్టకుండా కంపెనీ లాభాలను షేర్ హోల్డర్ చేస్తుంది.
పెట్టలేదు.
ఇక్కడ డైరెక్టర్ బోనస్ ఇస్తుంది, ఇక్కడ నేను డైరెక్టర్ చేస్తుంది. ఇక్కడ బ్రౌన్స్ డైరెక్టర్ అయిన కాబట్టి ఈ డైరెక్టర్ బోనస్ నీకు ఇస్తుంది, పదిహేను శాతం ఇస్తుంది కంపెనీ లాభాలలో, పదిహేను శాతం లాభం. అర్థమవుతుందా? దాంతో పాటు టీమ్ బిల్డింగ్ బోనస్ ఇస్తా ఉంటుంది. ఇదంతా నువ్వు టీమ్ డెవలప్ చేసుకునే వాట టీమ్ బిల్డింగ్ బోనస్ ఇస్తా ఉంటుంది. అర్థమవుతుందా? ఇక్కడ ఇన్కమ్ చూడండి, ఇక్కడ ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్, ఇక్కడ బ్రౌన్స్ డైరెక్టర్ కావాలంటే క్వాలిఫై, ఓకేనా? ఐదు వేల ఐదు వందలు క్వాలిఫై, ఓకే, ఐదు వేల ఐదు వందలు దాటి క్వాలిఫై. దాంతో పాటు ఆ నెలలో ఆ నెలలో రెండు వేల ఒక వంద పీవీ కంపల్సరీ ఉండాలన్నమాట. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇది బ్రౌన్స్ డైరెక్టర్ క్వాలిఫై రాసాం, క్వాలిఫై టీమ్ బిల్డింగ్ బోనస్ ఏంటండి ఇది ఇది బ్రౌన్స్ డైరెక్టర్ కావాలంటే ఈ క్వాలిఫై ఏమో రెండు వేల ఒక వంద ఫస్ట్ టైం అయితే, తర్వాత రెండు వేల ఒకటి, ఓకేనా? తర్వాత రెండు వేల ఒకటి, తర్వాత ఇది వస్తే నువ్వు క్వాలిఫై ఆ నెల రావాలి కంపల్సరీగా. గ్రూప్ గ్రూప్ ఏ కాదు, ఆ బిజినెస్ జరగాలి ఆ నెలలో. అర్థమవుతుంది? చాలా మంది ఏమంటారంటే సార్ నాకు ఐదు వేల ఐదు దాటే సార్, నీ సిక్స్టీ పర్సెంట్ దాటినా నీ బ్రౌన్స్ అయినా అంటారు. కానీ గ్రూప్ ఏ చూస్తే వెయ్యి ఉంటుంది అంటే ఎస్ సార్, గ్రూప్ ఏ వెయ్యి ఉంటుంది. క్వాలిఫై అయితే వాళ్ళు క్వాలిఫై కావాలంటే ఏం కావాలి? ఆ గ్రూప్ ఇవి రెండు వేల వంద దాటాలి ఫస్ట్ టైం, అప్పుడు నువ్వు బ్రౌన్స్ డైరెక్టర్ క్వాలిఫై చేస్తాను నేను. ఓకేనా? అట్లనమాట. క్వాలిఫైకి రెండు వేల వంద, ఈ రెండు వేల వంద వచ్చినప్పుడు మినిమం నీకు ఒక నాలుగు వేల వరకు చెక్ వస్తుంది సార్ నీకు.
క్వాలిఫై అయితే. లేదు నువ్వు టీమ్ బిల్డింగ్ కావాలంటే, direct bonus team building bonus కావాలంటే రెండు వేల ఆరు వందల పీలు ఆ నెలలో తీసుకున్నట్టయితే టీమ్ బిల్డింగ్ బోనస్ కూడా వస్తుంది. టీమ్ బిల్డింగ్ బోనస్ యాడ్ అయితే మినిమం నీకు ఓకేనా ఏడు ఏడు నుంచి ఎనిమిది వేల పైన ఇన్కమ్ వస్తుంది. ఎనిమిది వేల పైన ఇన్కమ్ వస్తుంది, ఏడు వేల నుంచి ఎనిమిది వేల పైన ఇన్కమ్ వస్తుంది. ఓకేనా? ఈ దీని పైన ఫీల్ ఎంత పెరుగుతా ఉంటే నీ చెక్ అంత వస్తుంది. మీకు ఎంత వచ్చింది మేడం లాస్ట్ మంత్? నీకు చెక్ మీకు ఎన్ని పీలు వచ్చింది?
ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఆరు వచ్చింది సార్.
ఎనిమిది వేల ఐదు వందల పీ అమౌంట్ వచ్చింది నాకు. ఎన్ని పీలు అయినా గ్రూప్ ఎంత ఉంది ఆ నెల?
టీవీలో ఇరవై ఎనిమిది వందలు ఉంది.
ఇరవై ఎనిమిది వందల పీలు ఉన్నది. అర్థమవుతుందా? ఇరవై వందల పీలు వచ్చినాయి కాబట్టి ఆమెకి ఎంత వచ్చింది చెక్కు? ఎనిమిది వేల ఎనిమిది వేల పైన వచ్చింది.
ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఆరు.
అర్థమవుతుందా? ఒకవేళ రెండు వేల ఆరు వందల పైన తక్కువ వచ్చింటే నాలుగు వేలు నాలుగు వేల పైన వచ్చింది, నాలుగు వేల చిల్లర వచ్చింది. రెండు వేల ఎనిమిది పైన వచ్చిన వాటినే ఎనిమిది వేల పైన చిల్లర వచ్చింది. ఇక్కడ నుంచి ఎంత చెక్ పెరుగుతుందో అది వస్తుంది. నువ్వు డైడర్ బ్రౌన్ డైడర్లోనే ఇరవై వేల వరకు తీసుకోవచ్చు, హైయెస్ట్గా ఇరవై వేల వరకు తీసుకోవచ్చు. ఓకేనా? బాలం బాలం వెంకటేశ్వర కదా, ఆ మంత్లోనే ఫాస్ట్ ఫాస్ట్గా డైరెక్టర్ అయ్యిండు, పదహారు వేలు చెక్ వచ్చింది ఒకే నెల. ఆయన ఆ నెలలో ఐదు వేల ఐదు వందల పీలు తెచ్చింది ఒకే ఒకే నెల. ఓకేనా? ఆ విధంగా ఇదన్నమాట క్వాలిఫై అమౌంట్. టీమ్ బిల్డింగ్ చాలా మంది టీమ్ బిల్డింగ్ పట్టించుకోవట్లేదు. క్వాలిఫై అయితే చాలా ఉంది, చాలా చెక్ అనేది చాలా తేడా చూపెడుతుంది అక్కడ. టీమ్ బిల్డింగ్ అయిన వాళ్ళకు క్వాలిఫై అయిన వాళ్ళు. ఓకేనా? ఇది నెక్స్ట్ స్టెప్ ఏంది? ఇంకా నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్, ఇప్పుడు మీరందరికీ ఇంపార్టెంట్. ఇప్పుడు మీరందరూ ఈ బ్రౌన్ డైట్ లెవెల్లో ఉన్నారు, two eight to eight percent లెవెల్లో ఉన్నారు. నెక్స్ట్ స్టెప్ సిల్వర్ డైట్. ఇది కూడా అర్థం చేసుకోండి. మీ కింద మీరు బ్రౌన్స్ మీరు సిక్స్టీన్ పర్సెంట్ వచ్చినప్పుడు మీరు బ్రౌన్స్ డైట్ అవుతున్నారు. మీ కింద ఎవరైనా ఒక్కరు ఈ లైన్ ఉంది కదా, ఒక లైన్, ఆ లైన్ లో మీ కింద ఇమీడియట్ గా సిక్స్టీన్ పర్సెంట్ అవుతున్నారు అంటే అతను కూడా బ్రౌన్స్ డైట్ ఎలిజిబుల్ అవుతున్నాడు. ఎస్ సార్? అతను బ్రౌన్స్ డైట్ ఎలిజిబుల్ అవుతున్నారంటే మీరేమవుతారు? ఏమవుతారు? మీరేమవుతారు?
సిల్వర్.
ఒక్క బ్రౌన్స్ అవుతున్నారంటే మీరు సిల్వర్ డైరెక్టర్ గా మీరు ప్రమోట్ అవుతున్నట్టు. సిల్వర్ డైరెక్టర్ ప్రమోట్ అవుతారు, స్టెప్ వెళ్తుంది, ప్రమోషన్ అవుతారు మీరు. అర్థమవుతుందా? మీరు ప్రమోట్ అవుతారు. మీ కింద సిక్స్టీన్ పర్సెంట్ వస్తున్నారంటే మీరు బ్రౌన్స్ కాదు, మీరు వెళ్ళాల్సిందే, మీరు మీరు పైకి పంపిస్తుంది, మీ సిల్వర్ పొజిషన్ పంపిస్తుంది కంపెనీ. మీరు అదే లెవెల్ వస్తలేదు. ఓకేనా? కానీ మీరు ప్రమోట్ కావాలంటే, ఓకేనా, క్వాలిఫై కావాలంటే మీరు ఏం చేయాలంటే, ఇప్పుడు ఇంకో లెక్క ఉంటుంది కదా, ఆల్రెడీ మీరు ఉన్నారు, మీ కింద ఒక టీం నడుస్తుంది, ఈ కింద సిక్స్టీన్ పర్సెంట్ వచ్చింది. ఓకేనా? మీరు ఏం చేయాలంటే ఇంకో లైన్ ఉండాలి, మీకు ఇంకో లైన్ ఏర్పాటు చేసుకోవాలి, ఇంకోటి లేదా రెండు లైన్లు. ఓకేనా? ఈ రెండు లైన్ల నుంచి ఒక లైన్ లేదా రెండు లైన్ల నుంచి, ఓకేనా, సైడ్, ఓకేనా, దీన్ని సైడ్ వాల్యూమ్ అంటాము. పద్దెనిమిది వందల పీవీలు అయితేనేమో క్వాలిఫై అవుతుంది సిల్వర్ డైరెక్ట్. పద్దెనిమిది వందల పీవీలు అయితేనేమో క్వాలిఫై అవుతాం
అంటే గ్రూప్ ఈ మొత్తం కలిపా సార్?
గ్రూప్ సైడ్ సైడ్ పీవీ. ఓకేనా? మళ్ళీ ఈ సిక్స్టీన్ పర్సెంట్ రెండు వేల ఒకటి రావాలి, సిక్స్టీన్ ఈ లైన్స్ రెండు వేల ఒకటి రావాలి, ఈ సైడ్ పద్దెనిమిది వందలు ఒకటి రావాలి.
అంటే వాళ్ళిద్దరి కలిపా?
ఇద్దరు కలిపి సైడ్ కలిపి. ఓకేనా? అంటే ఈ లైన్ ఇచ్చి పెట్టాలి. ఇంకా మీరు ఎవరైతే సిక్స్టీన్ పర్సెంట్ అవుతారో ఆ లెగ్ ఇచ్చి పెట్టేసారు, ఇంకా ఆ లెగ్ ఇచ్చి పెట్టి మిగతా చూడాలి. ఓకేనా? పద్దెనిమిది వందల పీవీలు అయితే క్వాలిఫై అవుతారు, రెండు వేల ఒక వంద పీవీ తీసుకొస్తే టీమ్ బిల్డింగ్ ఇస్తుంది కంపెనీ. టీమ్ బిల్డింగ్ తీసుకుంటారు. రెండు వేల పది అయితే టీమ్ బిల్డింగ్ వస్తుంది, పద్దెనిమిది వందల పీవీలు అయితే ఓకేనా సిల్వర్ క్వాలిఫై అవుతుంది. అర్థమవుతుందా? ఓకే, ఈ సిల్వర్ గా క్వాలిఫై అయితే మినిమం మీకు కాలు మీ ఖాళీగా సిల్వర్ క్వాలిఫై అయితే మినిమం ఎయిట్ థౌసండ్ ప్లస్ వస్తుంది. సిల్వర్ క్వాలిఫై అయితే. టీమ్ బిల్డింగ్ తో క్వాలిఫై అయితే మినిమం మీకు పదిహేను వేల పైన ఇన్కమ్ వస్తుంది. అర్థమవుతుందా? టీమ్ బిల్డింగ్ తోటి క్వాలిఫై అయితే పదిహేను వేల పైన ఇన్కమ్ వస్తుంది. ఓకేనా? లేదు సార్, ఇంకా మనకు ఇది ఇప్పుడు సిల్వర్ డేట్ అయినప్పుడు కంపెనీ ఏం ఇస్తుంది అంటే మీకు ఆరు ఇన్కమ్ ఇస్తుంది, ఎక్స్ట్రా రెండు ఇన్కమ్ ట్రావెల్ ఫండ్ ఇస్తుంది మీకు. అర్థమవుతుందా? తిరగడానికి మనకు విదేశాలకు వెళ్ళడానికి ఇప్పుడు మనకు ట్రావెల్ మనకు ఉంది, ఇప్పుడు టూర్స్ లండన్ టూర్ ఉంది, ఓకేనా, మనకు బోటింగ్ టూర్ ఉంది, అది చాలా మూడు టూర్లు ఉన్నాయి రెండు వేల పది ఇరవై ఐదు. ఓకేనా? మీ అందరికీ అవకాశం ఉంది ఈ ట్రావెల్ ఫండ్తో తీసుకెళ్తుంది కంపెనీ ఇస్తుంది ఆ ఫండ్ కూడా. విదేశాలు తీసుకెళ్ళడానికి మూడు టూర్లు ఉన్నాయి, మీరు చూస్తున్న గ్రూప్లలో. ఓకేనా? ఒకటి క్రూజ్ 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 టూర్ ఉంది, ఒకటి లండన్ టూర్ ఉంది, ఒక స్విట్జర్లాండ్ టూర్ ఉంది. మొత్తం మూడు టూర్లు ఉన్నాయి. ఆ మూడు టూర్లు ఎలా తీసుకెళ్తారు సార్ అంటే ఈ ట్రావెల్ ఫండ్ ద్వారా తీసుకెళ్తుంది. ఈ ట్రావెల్ ఫండ్ కంపెనీ ఇస్తుంది మనకి. ఓకేనా? ఈ ట్రావెల్ ఫండ్ ఇస్తుంది. ఓకేనా? నువ్వు సైడ్ పద్దెనిమిది వందలు చేసుకుంటే నీకు ఓకేనా సిల్వర్ డేట్ క్వాలిఫై అయితే రెండు వేల పది చేసుకుంటేనేమో నీకు టీమ్ బిల్డింగ్ బోనస్ వస్తుంది. ఓకేనా? ఇంకోటి ఎల్ఓబి అనేది ఉంది కదా, ఎల్ఓబి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మన చెక్ పెరగాలంటే ఎల్ఓబి ఇంపార్టెంట్. ఓకేనా? ఎల్ఓబి అనేది ఎట్లా వస్తుంది సార్? పద్దెనిమిది శాతం ఎల్ఓబి. మనకు చెక్కు పెరిగేది ఎల్ఓబి ద్వారానే. ఓకేనా? ఎల్ఓబి లేకపోతే చెక్కులు రావు మనకి. ఎల్ఓబి ద్వారా చెక్ ఎట్లా వస్తుంది సార్ అంటే ఆల్రెడీ ఒక ఒక బ్రౌన్ డైట్ అయింది కదా, లేకు ఒక ఒక స్ట్రాంగ్ ఒక లైన్ ఉంది కదా, ఆ లైన్ నుంచి ఓకేనా, ఆ లైన్ నుంచి ఓకేనా ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు పీలు రావాలి ఆ లైన్ నుంచి. అందుకే ఆ లెగ్ అంత డెప్త్ చేయాలి. చాలా మంది ఏం చేస్తారు అంటే సైడ్ కదా అని చెప్పేసి ఈ లైన్ వదిలేస్తారు, ఆ సైడ్ కొంచెం పరిగెడుతుంది.
అది కాదు.
అర్థమవుతుందా? ఇది చాలా చాలా ప్రమాదం ఇది. ఓకేనా? ఒక కన్ను ఉంది కానీ చెప్పేసి ఇంకో కన్ను పీక్కోద్దు కదా, అంతే కదా. ఈ రెండు కళ్ళు జాగ్రత్త చూసుకుని పోవాలి. చాలా మంది ఫెయిల్ అవుతుంది ఇక్కడనే, సైడ్ చూసుకోమన్నారు కదా అని చెప్పేసి ఉన్న లైన్ తీసుకుంటూ పోతుంది. మీరే కాదు, చాలా వేరే వాళ్ళు కూడా అదే చేస్తున్నారు అన్నమాట, తెలిసి తెలియక.
అంటే ఈ మెయిన్ లైన్ ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు కావాలి.
ఈ లైన్ చూసుకుని ఈ లైన్ ఈ లైన్ ఎంత డెప్త్కి వెళ్తే నీకు అన్ని డబ్బులు ఎక్కువ వస్తాయి, ఎలుగోపు వస్తుంది. అర్థమవుతుందా? మెయిన్ లైన్లో ఎంతమంది లీడర్స్ క్రియేట్ అవుతుంటే నీకు అంత ఎలుగోపు వస్తుంది, ఎంత మల్టిపుల్ ఎలుగోపులు వస్తుంటాయి. ఈ లైన్ ఇచ్చి పెట్టి నువ్వు ఈ లైన్ ఇచ్చి పెట్టి నువ్వు సైడ్ చేసుకున్నావు అనుకో, ఈ లైన్ క్వాలిఫై కాలేదు బ్రౌన్, నువ్వు సైడ్ చేసుకున్నా వేస్ట్ అవుతుంది, అది మళ్ళీ నువ్వే నువ్వు బ్రౌజ్ అవుతావు అక్కడ. అందుకే ఈ సైడ్ ఎప్పుడు కూడా వదలొద్దు. ఇప్పుడు నేనున్నాను, మీరంతా నాకు ఒక లెగ్ డైరెక్ట్ నాకు ఎక్కువ కింద నాకు, అర్థమవుతుందా? ఇప్పుడు మీరు ఇప్పుడు లేకున్నా నాకు చెక్ వస్తుంది, ఇంకా మీరు ఇంకా ఇంకెక్కువ డెప్త్ అయితే నాకు ఇంకా పెద్ద చెక్ వస్తుంది. లాజిక్ అర్థం చేసుకోండి. మన కింద మన కింద మన కింద ఎంత డెప్త్ అవుతుంటే, కింద ఎంతమంది లీడర్స్ క్రియేట్ అవుతుంటే మన చెక్ అంత పెద్దగా అవుతుంది.
కేవలం ఉన్నది ఆరు లెగులు, ఆరు లెగులు డెప్త్ చేసుకోవాలి అంతే ఇక్కడ. అర్థమవుతుందా? మీరు మోస్ట్ ఇంపార్టెంట్గా మీరు మిర్యాలగూడ టీం చెప్పేది ఒకటే, మీ ఫస్ట్ లైన్ని నెగ్లెక్ట్ చేయొద్దు. ఆ లైన్ చూసుకుంటూ ఆ లైన్ లీడర్స్ని క్రియేట్ చేసుకుంటూ మీరు సైడ్ చూసుకోవాలి. ఈ లైన్ ఇచ్చిపెట్టి మీరు పక్కన వరకెడితే ఓకేనా, మీ మీ చాలా లాస్ అవుతారు మీరు. ఓకేనా? మోస్ట్ ఇంపార్టెంట్గా నేను అబ్జర్వ్ చేస్తా ఉన్నా, ఈ లైన్ మీరు చాలామంది ఓకేనా పక్కన పెడుతున్నారు, పట్టించుకోవట్లేదు. ఇలా తప్పు చేయకండి, ఇప్పటి నుంచి తప్పు చేయకండి, ఇప్పటి నుంచి చెప్తా ఉన్నాను. ఓకేనా? ఆ లైన్ మొత్తం చూసుకోవాలి, ఆ లైన్ లీడర్ క్రియేట్ చేసుకోవాలి, ఆ లైన్ సపోర్ట్ ఇచ్చుకుంటూ ఇప్పుడు ముందుకు వెళ్ళాలి మీరు. ఆ ఒక్కదానికి కష్టమవుతుంది సార్ అంటే ఇప్పుడు మరి నాకు నా ఆరు లెగులు ఉన్నాయి మొన్న, మరి నేను చేసుకోవట్లేదా? చేసుకోవట్లేదా? ఒకటే ఒకటే గుర్తుపెట్టుకోండి, నువ్వు ఎంత చేసుకుంటే నీకు అంత వస్తుంది. నీకు ఎంత కావాలో అంత ఉంది, నువ్వు ఎంత చేసుకుంటే అంత ఉంటుంది ఇక్కడ. అదే అంటున్నా, నువ్వు ఎంత చేసుకుంటావో, నువ్వు ఎంత ఆలోచిస్తావో, నీ కింద ఎంత లీడర్ నువ్వు క్రియేట్ చేసుకుంటావో నీకు అంతా ఉంటుంది ఇక్కడ డెప్త్. నీ కింద ఒక మంచి లీడర్, ఒక పది మంది లీడర్ క్రియేట్ చేసుకున్నావు అనుకో, ఇప్పుడు లీడర్ క్రియేట్ చేసేంత వరకు ఇబ్బంది, వాళ్ళ లీడర్ క్రియేట్ చేశారు అయ్యారనుకో వాళ్ళు వాళ్ళు పని చేసుకుంటారా లేదా, ఆ తర్వాత నీకు ఈజీ అయితే లేదా? అర్థమవుతుందా? వాళ్ళు కూడా వాళ్ళు చేసుకుంటారు. ఓకేనా? వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నంత వరకు మనం ఏమంటు ఉండాలి, ఎప్పుడు కూడా సపోర్ట్ ఉండాలి. వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ అబ్జర్వేషన్లో ఉండాలి, మోటివేషన్లో ఉండాలి, సపోర్టింగ్లో ఉండాలి. నెగిటివ్ వస్తుంటుంది, వాళ్ళ వాళ్ళకు ధైర్యం చెప్తూ ఉండాలి, మోటివేట్ చేస్తూ ఉండాలి. అది నాకు కాదంటుంటారు, నీతో అయితే అనాలి. నీతో నాతో కాదు అని, నాతో కాదు అన్నప్పుడు నీతో ఎందుకు కాదనాలి.
నమస్కారం సార్.
ఒకటే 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 ఒకటి ధైర్యం ఇస్తుంది వాళ్ళకి. నాతో అయితే లేదు అన్నప్పుడు నీతో అవుతుంది అనాలి. వెనుక నుంచి తొయ్యాలి వాళ్ళు. సక్సెస్ అనే వరకు వెనుక నుంచి తొయ్యండి, తొయ్యండి, తొయ్యండి. ఒక్కసారి వాళ్ళు సక్సెస్ అయ్యారా, సక్సెస్ రుచి చూసిరా, నేను ఇచ్చిపెట్టి వారు పెడతాను. అర్థమవుతుందా? ఇప్పుడు అమ్మ ఉంది, ఓకేనా? అమ్మ ఉంది, బిడ్డ ఉంది కదా, ఎమ్మటే బిడ్డ ఎమ్మటే పార పరిగెడుతుందా, నడుస్తుందా? ఆళ్ళ పాలు వేస్తుంది, చేతులలో వేస్తుంది, ఓకేనా? కింద ఇట్లా బొర్రలో పెడుతుంది. అతను ఏం చేస్తుంటాడు, కింద పా పాకుంటాడు, కింద పడుతుంటాడు, ఓకేనా? ఏలు పట్టుకుని నడుస్తుంటుంది, ఇంకా నడుము అంటది, ఓకేనా? నడుపుకుంటూ కూడా కింద పడుతుంటాడు, ఓకేనా? కావాలని చెప్పి కూడా ఏలు వేలు వేసి పెడుతుంది, నడుచు నడవని చెప్పేసి నడుచు నడుచుకుంటూ కింద పడతాడు, ఓకేనా? మళ్ళీ నడుము పెట్టుంటుంది, ఓకేనా? ఒకసారి చిన్న చిన్న నడుచుకుంటా చిన్న చిన్న అమ్మగంతులు వేసుకుంటూ పోతుంటాడు. ఒకసారి నడక నేర్చిన తర్వాత అమ్మ చేయబట్టుకుంటుంది, ఇంకా అమ్మ చేయబట్టుకుంటుందా, ఇంకా ఊరుకు బిడ్డ అంటది ఇంకా, అంతే కదా. అమ్మ ఇప్పటిదాకా చేయబట్టుకుంటుంది, నడక నేర్చేంత వరకు చేయబట్టుకుంటుంది, అప్పటిదాకా చేయబట్టుకోవాలి కూడా. అమ్మ నడక వచ్చిన తర్వాత కూడా చేయబట్టుకుంటుందా, పట్టుకుంటుంది, వేస్ట్ ఇంకా. ఆడు ఎదిగాడు ఇంకా, అమ్మ చూడు అమ్మ చాటు దొంగ పిల్ల అన్నట్టు ఉండదు, ఎదిగాడు ఇంకా, ఓకేనా? నడక వచ్చిన దాంట్లో ఇంకా పరిగెత్తాలి, పరిగెత్తియాలి. ఇక్కడ కూడా టీం కూడా అంతే, టీం కూడా నడకొచ్చేంత వరకు వాళ్ళు వాళ్ళు స్వతహాగా తెలుసుకునేంత వరకు, వాళ్ళ లీడర్కి ఎదిగేంత వరకు మన సపోర్ట్ ఎప్పుడు ఉండాలి.
వాళ్ళు ఎంతో నెగిటివ్ వస్తుంటుంది, ఎంతో బాధలు వస్తుంటాయి, నాతో కాదన్నా కాదంటుంటారు, దీంతో ఐదు అనుకుంటే మనం ఇప్పుడు మోటివేట్ చేసుకుని మనం ముందుకు తీసుకెళ్ళాలి. అర్థమవుతుందా సార్? ఒకప్పుడు స్టార్టింగ్లో మీరు అందరు ఇట్లా ఉన్నారా? మీరు అందరు ఇట్లా ఉన్నారా? లేదు కదా. ఏ వద్దన్నారు, కాదన్నారు, మీటింగ్ అన్నారు, ఇన్ని గంటలు అన్నారు, ఇంత దూరం అన్నారు, అన్నారా లేదా? ఇప్పుడు ఎంత దూరమైనా ప్రయాణం చేస్తున్నారు, ఎంత దూరమైనా కష్టపడుతున్నారు, ఎన్ని హోమ్ మీటింగ్లు అయినా చేసుకుంటారు. అంటే మీరందరూ ఏ విధంగా ట్రాన్స్ఫార్మ్ అయ్యారు? మీరు నేర్చుకోవడం ద్వారా అయ్యింది, అంతే కదా. మీ కింద కూడా మీలాగా తయారవ్వాలంటే వాళ్ళు మీరేం చేసారో వాళ్ళు కూడా మీరు చేయించాలి. వాళ్ళతో నేను నేను నేర్పించిన, మీరు నేర్చుకుంటున్నారు, మీరు నేర్చుకున్నారు, మీ కింద నేర్పించాలి, అంతే. నేను ఇట్లా వచ్చినా మీ విధంగా నేర్చుకో, వాళ్ళు ఆ విధంగా ట్రాన్స్ఫార్మ్ అవుతారు. జస్ట్ ట్రాన్స్ఫర్మేషన్ అంతే, లీడర్ క్రియేషన్ అంతే. నువ్వు లీడర్ అవుతావు, నువ్వు లీడర్ తయారు చేస్తావు, నువ్వు నేర్చుకుంటావు, నువ్వు నేర్పిస్తావు, జస్ట్ సింపుల్ అంతే ఇక్కడ. అందుకే ఈ లెగ్ ఏదైతే ఉందో ఆ లెగ్ని స్ట్రాంగ్ చేయాలి మనం. ఎంత బలంగా అయితే నీకు అంత టీమ్ స్ట్రాంగ్ అవుతుంది. ఈ లెగ్ నుంచి ఐదు వేల ఆరు వందల పది పీలు వచ్చింది అనుకోండి, చూడండి ఒక్కసారి మిరాకిల్, ఓకేనా? ఎంత వస్తుంది అంటే ఇరవై ఐదు వేల పైన వస్తుంది మేడం. ఒక ఎల్లోకి వస్తుంది నీకు సిల్వర్లో ఇరవై ఐదు వేల పైన వస్తుంది ఇంకా ఒక సిల్వర్లో. అర్థమవుతుందా? ఒక సిల్వర్లో ఒక ఎల్లోకి తీసుకుంటే ఇరవై ఐదు వేలు వస్తుంది. ఎంత మరి ఎంత టైం పడుతుంది సార్ నాకు? అంతే కదా, పడతా లేదా? నాకు రెండే రెండు నెలలు అయిపోతుంది. జస్ట్ టూ మంత్స్లోనే, రెండే నెలలోనే,
చప్పట్లు చప్పట్లు కొట్టండి బాగా.
నాకు రెండో నెలలోనే రెండో నెలలోనే సిల్వర్ డేట్ అయినా విత్ ఎల్ఓపి ఇరవై ఏడు వేల నూట ఇరవై రూపాయలు నాకు సెకండ్ మంత్ చెక్కే. అది ఎంత టైం తీసుకుంటుంది అనేది ఎవరి చేతిలో ఉంది? నీ చేతిలో ఉంది.
సార్ ఇప్పుడు ఏంటంటే డెత్ ఎందుకు, డెత్ ఎందుకు, మా మేము తెచ్చిన వాళ్ళు మార్కింగ్ చేసుకుంటాం, మేము తెచ్చిన వాళ్ళు మార్కింగ్ చేసుకుంటాం, డెత్ ఎందుకు, నీకు సేఫ్ పోవడం కోసం డెత్ ఏమనుకున్నాం అని అంటారు సార్.
వాళ్ళకి అర్థం కాక, ఓకేనా? వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారంటే వాళ్ళకి అర్థం కాక మీటింగ్ తీసుకొచ్చి వాళ్ళకి అర్థమవుతుంది. అన్నారని చెప్పేసి మన అది కాదు, వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాలి, ఓకేనా? ఏదైనా మనం తొందరపడదు ఇక్కడ. వాళ్ళు అంటారు, అడుగుతారు, ఎందుకంటే వాళ్ళకి స్టార్టింగ్ వచ్చిన వాడు ఎన్నో డౌట్స్ ఉండే వాళ్ళకి.
మొన్న ఒక ఆమె వచ్చింది సార్,
మనం ఓ మనం మోస్ట్ ఇంపార్టెంట్గా మనకు ఓపిక ఉండాలి, మనకు ఓపిక ఉండాలి. వాళ్ళు అడిగింది కదా అని చెప్పేసి మనం ర్యాష్ కావద్దు.
వంద పీవీలు కొన్నది,
వాళ్ళకి అర్థమయ్యేటట్టు ఒక నిమిషం ఇట్లా కాదు ఇట్లా, మీకు ఒకవేళ నీకు చెప్పడానికి రాకపోతే మాకు ఫోన్ చేయండి, మేము చెప్తాం. ఒకవేళ అయినా కూడా సరే అని చెప్తే ఒక మీటింగ్ రాదా, మీటింగ్ వస్తే సార్ వస్తాడు, ఈ డౌట్ లైన్ కూడా సార్ చెప్తాడు, అక్కడ నువ్వు క్లారిఫై చేసుకోవచ్చు అని చెప్పేసి తీసుకురండి.
వంద పీవీలు కొన్నది సార్. వంద పీవీలు కొన్నందుకు ఆమెకు ఆ రోజు మూడు వందల రూపాయలు ఫ్రీ ప్రోడక్ట్ వచ్చింది, ప్లస్ రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు క్యాష్ బ్యాక్ పడ్డది, మళ్ళా డిస్కౌంట్ వచ్చింది, అన్నీ వచ్చినాయి. మళ్ళీ వాళ్ళ ఇంటికి పోయి మరి ఇట్లా మేడం మీ సార్ మీ ఇద్దరు మీటింగ్ రాని అంటుందా, ఓహో మీ వీళ్ళకు లక్ష లక్షలు ఎందుకు వస్తున్నాయి అనుకున్నావు, మేము మాలాంటి కొనబట్టే వస్తున్నాయి డబ్బులు.
సరే నేను అనుకుంటే నాకు సరే నీకు కావాలంటే కూడా నీ కింద కొనాలి.
ఆ ఇప్పుడు నీకు డబ్బులు ఎందుకు పడ్డావు, నేను మీ కింద జాయిన్ కాబట్టి నువ్వు కొనబట్టి మేము కొనబట్టి నీకు డబ్బులు వచ్చినాయంటే ఇది కాదు సిస్టమ్, ఒకసారి రండి సార్ మీరు చదువుకోరు కదా మీటింగ్ రండి అంటే మీటింగ్ రారంట, అన్ని క్వశ్చన్లు నన్ను అడుగుతుంది.
రైట్, ఓకే ఓకే అంటే ఒకటి ఒకటి అడిగాను, ఎలా నేను చెప్పిన టూ టైప్స్ ఆఫ్ పర్సన్స్ ఉన్నారు.
ఉమ్.
ఎలా కూడా చెప్పిన టూ టైప్స్ ఆఫ్ పర్సన్స్ ఉన్నారు. ఒకరు కస్టమర్ ఉండరు, రైట్? ఒకరు కస్టమర్ ఉన్నారు, వాళ్ళు కస్టమర్ ఉండేది వాళ్ళకి బెనిఫిట్ వచ్చింది, హ్యాపీ. వాళ్ళకి డబ్బు రావాలంటే ఏం చేయాలి?
ఏం చేస్తా?
బిజినెస్ చేయాలి. వాళ్ళకి డబ్బు కావాలన్న కోరిక ఉందా లేదా అడగండి, ఓకేనా? డబ్బు కావాలని మీకు ఉందా సార్ లేదా? ఒకటే క్వశ్చన్. డబ్బు కావాలి నాకు అనుకుంటే నువ్వు ఇట్లా కింద చేసుకోని చెప్పండి. నాకు డబ్బు అవసరం లేదంటే కొనుక్కోమని చెప్పి, కస్టమర్ ఉందని చెప్పి, సింపుల్ అంతా. ఉందా ఇక్కడ?
అవును.
కింద టీం వాళ్ళు చేయమంటే వాళ్ళని, వాళ్ళు డబ్బు అవసరం ఉన్న టీం చేసుకుంటారు, బిజినెస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు టీం చేసుకుంటారు. వాళ్ళు వద్దనుకుంటారంటే బిజినెస్ అవసరం లేదు.
అవును.
ఎస్ సార్ నో? వాళ్ళు బిజినెస్ అవసరం లేని వాళ్ళు నువ్వు చేసుకుంటే వాడు చేసుకుంటాడా? చేసుకోడు. కస్టమర్ ఉండమని నష్టమేంటి? నష్టం ఉందా?
ఏం లేదు.
ఏం లేదా? ఒకవేళ ఇంకా తెలుసుకోవాలనుకుంటే నాకు ఫోన్ చెప్పి నేను మాట్లాడతాను, లేదంటే మీటింగ్ తీసుకొస్తే నేను మాట్లాడతాను, ఓకేనా? అంతే. వాగ్వాదం ఎక్కడ చేయదు, ఎవరితో కూడా మనం వాగ్వాదం చేయదు, ఓకేనా? నేను తోపు అనుకుంటే సరే సార్, నువ్వు తోపే, నువ్వు ఉండు అంతే, ఇంకా నాకు అవసరం లేదు. అవసరమా? అవసరం లేదు. నువ్వు ఆ తోపు అనుకుంటే తోపు ఉండనే. ఇంకా మనం వాదించుకోవడం ఇక్కడ మనకు అనవసరం. మన ఇక్కడ మనకి టైం చాలా ముఖ్యం. మనకి మన బ్రెయిన్ ప్రశాంతంగా ఉండాలి. మీ బ్రెయిన్ ఎంత ప్రశాంతంగా ఉంటే నువ్వు అంత పరిగెడతావు. మన అనవసరంగా డిస్టర్బ్ చేసుకోవద్దు మన బ్రెయిన్.
ఆయన కొద్దిగా జాబ్ చేస్తాడు, డబ్బులు ఉన్నాయి కాబట్టి ఆయన కొంచెం
అర్థమవుతుందా? వదిలేసేయి, వాళ్ళు వదిలేసేయి. ఇంకా నేను జా ఆకలి లేని దగ్గర నువ్వు బిర్యానీ తిని అంటే తింటాడు. నేను అదే చెప్తున్నా, వాడికి ఆకలి ఏదో ముర్రా అంటు నువ్వు తినిద్దు, నువ్వు అంటు వాడు తింటాడా? తిన్నాడు కదా, వదిలేసేయి. ఆకలి లేదు వదిలేసేయి. నువ్వు ఏం చేస్తావు మరి? ఉన్నదాన్ని ఆకలి ఉన్న దగ్గర పెట్టు, ఆడు తింటాడు, ఓకేనా? అది కొంచెం అర్థం చేసుకోండి, ఓకేనా? డిఫరెన్స్ ఇక్కడ ఏమైతుంది, ఇక్కడ నువ్వు ఇక్కడ ఈ డెప్త్ పెంచుకుంటే నీకు ఎలువకు వస్తుంది. ఎలువకు వస్తే ట్వంటీ ఫైవ్ థౌసండ్ పైన చెక్ వస్తుంది. నీకు చెక్ వరకంటే నువ్వేం చేయాలి ఇప్పుడు? ఏం చేయాలి? డెప్త్ చేసుకోవాలి, ఆ లెగ్ని స్ట్రాంగ్ చేసుకోవాలి, ఆ లెగ్లో మల్టిపుల్ లీడర్స్ క్రియేట్ చేసుకోవాలి, నీలాంటి క్రియేట్ని క్రియేట్ చేసుకోవాలి. అర్థమవుతుందా? అది చూసుకుంటూ సైడ్ చూసుకోవాలి, ఓకేనా? ఇది ఇది చూసుకోకుండా ఇది చూసుకుంటా అంటే ఇది పోతుంది. ఇక నీ ఐడి కింద ఎవరైతే ఏ టీం అయితే ఉంటుందో, ఇది నాది కాదు సార్ అనుకోదు ఎప్పుడైనా. నీ ఐడి కింద నీ ఎంత అయితే టీం ఉందో అది నీదే, నీ కుటుంబం అది. ఎవడో చూసుకుంటారంటే కాదు, అది చూసుకోడు. తర్వాత లాస్ అయితే నువ్వే కదా, అది చూసుకోడు, మనకు అవసరం లేదు, వాడు వెళ్ళిపోయినాడు, చేస్తలేడు, ఓకేనా? అప్పుడు లాస్ అయితే ఎవరు? నువ్వు అవుతావు. అందుకే నీ కింద ఏ టీం అయితే ఉంటుందో ఆ టీం మొత్తం రెస్పాన్సిబుల్ తీసుకోవాలి, ఇది నాది అనుకోవాలి. వాళ్ళందరితో నువ్వు మాట్లాడాలి, నువ్వే మీటింగ్ చేయాలి, నువ్వే మీటింగ్ తీసుకురావాలి, నువ్వే తీసుకెళ్ళాలి, ఓకేనా? నేనే చేయాలనుకోవద్దు, నువ్వే చేసుకోవాలి. ఇది నాది అనుకుంటేనే బాధ్యత అవుతుంది, ఇది నాకైనా అనుకుంటే భారం అవుతుంది.
సార్ ఒక డౌట్, ఇప్పుడు నేను పైన ఉన్నా, నేను వీళ్ళని పట్టించుకోవట్లేను, మాట వస్తా, అలా ఆ లైన్ ఎట్లా నిలబడుతుంది సార్?
చేస్తున్నారు
వాళ్ళు పట్టించుకోవాలి కదా, నేను నా బాధ్యత కదా.
పట్టించుకోవాలి, రైట్, పట్టించుకోవాలి.
నాకు జ్వరం వస్తే నాలుగు రోజులు ఇంట్లో కూర్చున్నా, మరేంటి సార్ వాళ్ళు ఎవరు పట్టించుకోవాలి?
ఉన్నారు ఎవరు వాటి మీ కింద పట్టించుకోవాలి.
మా కింద ఎవరు పట్టించుకోవాలి సార్?
ఒకటి చెప్పేదమ్మా, నీ సరే ఆమె నీ కింద ఉన్నది, నీకు జ్వరం వచ్చింది చెప్పాము, అరే నాకు ఇట్లా జ్వరం వచ్చిందా, ఇట్లా నేను వస్తా తర్వాత వస్తా, మనం కలిసి చేద్దాం, ఫోన్లో మాట్లాడుకోవాలి. కోఆర్డినేషన్ ఇది, అర్థమవుతుందా? కోఆర్డినేషన్ ఇదే అనమాట. టీం వర్క్ అనేది కోఆర్డినేషన్. ఇది కోఆర్డినేషన్ పెంచుకోవాలి మనం, మనం మాట్లాడుకోవాలి. నాకు జ్వరం, నువ్వు జ్వరం వచ్చినా పుంజుకొని పోతారు ఎట్లకైనా చెప్పు, లేదు కదా. ఇట్లా నాకు జ్వరం వచ్చిందని చెప్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఇట్లా రాలేదంటే వాళ్ళు వెళ్ళిపోతారు కదా, రైట్? వాళ్ళు రాలేదని వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయేటట్టు నువ్వు చేయాలి, నువ్వు మాట్లాడాలి అక్కడితోటి. అరే ఇట్లా నాకు జ్వరం వచ్చింది, నాకు రాని అవుతలేదు, జర మీరు వెళ్ళండి, ఓకేనా? ఏదైనా ఉంటే చెప్పు, నేను ఫోన్లో మాట్లాడతా, ఓకే? ఒక రెస్పాన్స్, ఒక అమ్మలాగా అయ్యేలాగా మాట్లాడాలి, ఆ బాధ్యతను మాట్లాడాలి, బాధ్యత తీసి మాట్లాడదు ఎప్పుడైనా, అర్థమవుతుందా?
ఏదంటే సార్తో మాట్లాడుతున్నాను, నాకు ఫోన్ చేసి బుర్ర తినకు.
ఓకేనా?
నీకెవరు చేస్తారు చెప్పు, ఊరికే నాకు చేస్తారు.
ఉదయాన్నే మాట్లాడతాం, మీరు అందరూ అయిపోతే మాట్లాడతాను. మీకు ప్రాబ్లం ఉంటే, నువ్వు ప్రాబ్లం ఉంటే మాట్లాడతాం, ప్రాబ్లం.
ఏం చేస్తారు?